హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ సంక్రాంతి బాగా జరుపుకున్నారా? నేనైతే చాలా చాలా బాగా జరుపుకున్నాను. పిల్లలందరూ ఉన్నారు ఇంట్లో, హ్యాపీగా గడిచిపోయింది. ఎక్కడైతే నేను మార్నింగ్ వ్లాగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చిన్ని చిన్ని బిట్లన్నీ ఉంటే అవి అప్లోడ్ చేస్తున్నాను. శనక్కాయ పప్పులు వేపుతున్నాను ఫ్రెండ్స్. చట్నీకి నిండుకున్నాయి పప్పులు. అంటే ఇలాగే పెట్టుకున్నాం అనుకోండి, చల్లార్చి బాటిల్లో పోసుకుంటే అప్పుడప్పుడు చట్నీలకి ఫ్రైలకి ఉపయోగపడతాయి. ఇక్కడైతే ఇడ్లీ పెడుతున్నాను. ఇడ్లీ, సాంబారు, పల్లీల చట్నీ, ఈ రెండింటి కాంబినేషన్ ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఎవరైనా మీ ఇంట్లో కూడా అంతేనా? మా ఇంట్లో అయితే సాంబారు ఉండాలి, అలాగే కారం, ఉల్లి కారం ఉండాలి, పల్లీల చట్నీ ఉండాలి. ఇన్ని రకాలు చేస్తే ఇష్టంగా తింటారు. ఒక్కొక్క రోజు ఓపిక లేనప్పుడు ఒక రకమే చేస్తూ ఉంటాను. మీరైతే ఎలా చేస్తారో కామెంట్లో తెలియచేయండి. పప్పులు ఒకవైపు 4 స్టవ్లు ఉన్నాయి కాబట్టి సరిపోతున్నాయి ఫ్రెండ్స్. లేదంటే నా హడావిడికి ఒక్కొక్కసారి లేట్ అయితే ఇంట్లో ఒప్పుకోరు కూడా కదా, అందరి ఇళ్ళల్లో అంతే కదా. ఇడ్లీ అయితే 4 ప్లేట్లు స్టాండ్ ఇది, ఒక 2 ట్రిప్పులు పెట్టుకోవాల్సి వస్తుంది ఇడ్లీ ఇంట్లో అందరూ ఉన్నట్లయితే. ఎక్కడైతే సాంబార్కి పప్పు ఉడికించి పెట్టేశాను, పక్కన పోపు పెడుతున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసి పోపు పెట్టి ఆనియన్స్ అయితే తర్వాత వేపి కలుపుతున్నాను. చెప్తూ ఉంటాను కదా, నేను వితౌట్ ఉల్లి వెల్లుల్లి తింటాను నేను. అందుకని ముందు సాంబార్ చేసేసి దాని తర్వాత పక్కన ఆనియన్స్ వేపి ఇందులో కలుపుతాను. ఇలాగ ఉడికే లోపల కొంచెం చిక్కబడిపోతుంది ఫ్రెండ్స్ సాంబారు. సూపర్ టేస్టీగా ఉంటుంది ఇడ్లీ కానీ దోశ కానీ. నేనైతే ఈ మెథడ్లోనే చేస్తాను. కొద్దిగా కారం వేస్తున్నాను, ఎండుమిర్చి వేసాను ముందే పోపులో. కొద్దిగా పసుపు, కారము, ఉప్పు, అలా కొద్దిగా ఒక స్పూను 1.5 స్పూను ధనియాల పొడి వేస్తాను ఫ్రెండ్స్. ఇది వేపి చల్లారబెట్టి మిక్సీ పట్టుకుంటూ ఉంటాను. బిగినర్స్ కోసం చెప్తున్నాను. నా వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు, చాలాసార్లు చెప్పాను. మసాలాలు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను నేను. సాంబార్ అయితే సూపర్ టేస్టీగా వచ్చింది ఆ రోజు. ఇడ్లీకి, సాంబార్కి, పల్లీల చట్నీ, ఉల్లికారం 3 తిన్నారు. మీరైతే పండుగల్లో ఎలా గడిపారు? ఆడవాళ్ళకి పండుగలంటే ఫుల్ వర్క్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఎవరికైనా సరే చేసినంత పని ఉంటుంది. ఇదిగోండి ఆనియన్స్కి కట్ చేయడానికి తీసుకుంటున్నాను.
ఇవంతా ఉడికిపోయేలోపు ఆనియన్స్ వేపుకొని కలిపేస్తే ఇంకా టిఫిన్ అయిపోతుంది. నిన్నైతే మేము ఇక్కడ తిరుపతి దగ్గర రామచంద్రాపురం అనే విలేజ్ ఉంది ఫ్రెండ్స్. అక్కడ జైన్ టెంపుల్ ఉంది, టెంపుల్స్ కాదు టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళాము. మొత్తం పాలరాతితో తయారైంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగా ఉంది. చూస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉంది అంటే అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. చూడండి, మొత్తం పాలరాతి కట్టడమే. చాలా బాగా. నేను ఇదే ఫస్ట్ ఇన్నేండ్లుగా ఉన్నాను కానీ ఇక్కడే నాకు అసలు ఈ టెంపుల్ ఉందనే తెలీదు. మా వాళ్ళు ఇన్స్టాలో చూసి తీసుకెళ్లారు. ఇక్కడ చూడండి, మొత్తం అంతా తీసి పెడదాం అనుకున్నాను కానీ ఇంకేదైనా ప్రాబ్లం వస్తుందేమో అని కొద్దిగానే చూపెడుతున్నాను. ఇక్కడైతే ఒక ఋషి కూర్చున్నట్టు, ఆ గొడుగు కింద కూర్చున్నట్టు చూపెడుతున్నారు. కింద పాదాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే అక్కడ స్థితమై అంటే కూర్చొని తపస్సు చేస్తున్నట్టుగా చూపెట్టారు. చాలా పెద్ద టెంపుల్. లోపలైతే ఎలవ్ చేయట్లేదు కెమెరాలు. చాలా బాగా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి దగ్గరగా ఉండేవాళ్ళు ఈ వ్లాగ్ చూసినట్లయితే, నాలాగా తెలియకుండా ఉండేవాళ్ళు ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ టెంపుల్కు ముందు గార్డెన్ ఫ్రెండ్స్. ఇవన్నీ చూస్తుంటే నాకు, మీకు తెలుసు కదా, మొక్కలంటే ప్రాణము. ఇలాంటి కట్టడాలు, ఇక్కడుండే ప్రశాంతత, శాంతి అంటే నాకు చాలా ఇష్టమని మీకు చెప్తూ ఉంటాను కదా ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి రాబుద్ది కాలేదు నాకు. చాలా బాగా ఉందంటే ఇంక మాటల్లో చెప్పలేము, అంత ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడైతే మొత్తం వాటర్ అంతా పంప్ చేస్తున్నారు. చాలా బాగా పెంపకం అనేది బాగా శ్రద్ధగా పెంచుతున్నారు ఫ్రెండ్స్. పిల్లలు పెద్దలు అందరూ చాలామంది ఉన్నారు. టైమింగ్స్ ఉన్నాయి. ఉదయం 8 నుండి మధ్యాహ్నం 1 వరకు, సాయంకాలం 4 నుండి 8 వరకు టైమింగ్స్ ఇవి. ఇదిగోండి చూస్తున్నారా ఎంత బాగుందో. ఇప్పుడిప్పుడే గార్డెన్ ఇంప్రూవ్ చేస్తున్నట్టున్నారు. చాలా శ్రద్ధగా పెంచుతున్నారు మొక్కలు. అంటే తిరుపతి నుంచి ఒక 6-7 కిలోమీటర్లు ఉండొచ్చేమో అనుకుంటున్నా నేను. ఇక్కడ చూడండి పువ్వులు, ఇలాంటి పువ్వులంతా తీసి మనమైతే మందిరాల్లో దేవతలకు పెడుతూ ఉంటాం కదా గుడుల్లో. కానీ సారీ ఫ్రెండ్స్, మా వారు దగ్గు వచ్చేసింది, దగ్గుతున్నారా, వాయిస్ ఏమనుకోకండి, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. ఇక్కడ చూడండి మొక్కలు ఎంత బాగున్నాయో. సాయంకాలం 4 నుంచి వెళ్ళామనుకోండి చాలా మంచిగా అనిపిస్తుంది, ఆహ్లాదంగా ఉంటుంది. ప్రతి మందిరం దగ్గర లైటింగ్స్ డెకరేట్ చేస్తున్నారు. ఆ లైటింగ్స్ వేస్తారనుకుంటా. ఈ మొక్క చూడండి, ఈ చెట్టు చాలా శ్రద్ధగా పెంచుతున్నారు ఫ్రెండ్స్. పీస్ ఆఫ్ సైలెన్స్ అక్కడ.
బెల్ కొడుతున్నారు కానీ మందిరం ముందు, కానీ ఆ సౌండ్ కూడా నచ్చట్లేదు మాకైతే. సైలెంట్గా ఉంటే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. జైన్ టెంపుల్ ఇటు సైడ్ తిరుపతిలో ఉందని అయితే మాకెవరికీ తెలియలేదు ఫ్రెండ్స్. సో హ్యాపీ, చూసిన తర్వాత మనసుకు ప్రశాంతంగా అనిపించింది. మీకు కానీ వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.